మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. జిల్లా పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం, ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి, వారి విద్య అభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో చిలకల్లు రోడ్డు కమలా సెంటర్ నందు గల జ్యోతిరావు పూలే విగ్రహానికి స్థానిక నేతలతో కలిసి నెట్టెం రఘురాం, ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య స్థానిక నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ, దేశంలో మనుషులంతా అన్ని రంగాలలో సమానత్వంతో జీవించాలని, ఆధిపత్య విలువలకు వ్యతిరేక పోరాటం చేస్తూ తన జీవితాన్ని ధారపోసిన గొప్ప భారతీయ సామాజిక తత్వవేత్త అని కొనియాడారు. ఈ దేశంలో కుల వివక్షతకు వ్యతిరేకంగా కోట్లాది ప్రజానీకం కోసం, పేద అణగారిన అంటరాని ప్రజల హక్కుల కోసం పోరాడారని ఆయన తెలిపారు. స్త్రీలకు విద్య నిషేధమని ప్రవచించిన మనుస్మృతిని తిరస్కరించి మహిళలకు అండగా నిలిచారని ఆయన అన్నారు. కుల, మత, వర్ణ, లింగ వ్యవస్థకు వ్యతిరేకంగా దళిత, గిరిజన, బహుజన వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా జ్యోతిరావు పూలే కార్యాచరణ చేపట్టారని తెలిపారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఒక పాఠశాలను స్థాపించి ఆ బడిలో అన్ని కులాలకు చెందిన వారిని అంటరాని వారికి ప్రవేశం అని కల్పించారని, అయితే కుల వివక్షకు కారణంగా పాఠాలు బోధించడానికి ఎవరూ ముందుకు రాకపోవడంతో తన భార్య సహాయంతో పిల్లలకు పాఠాలు బోధించేలా చేశారని ఆయన అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.